గలిబిలి గలిబిలి గందరగోళం, గలిబిలి గలిబిలి గందరగోళం, బాబేలు గోపురం. గలిబిలి గలిబిలి గందరగోళం, గలిబిలి గలిబిలి గందరగోళం, బాబేలు గోపురం. ఆకాశమంటే శిఖరం ఆగిపోయెను అర్ధాంతరం. ఆకాశమంటే శిఖరం ఆగిపోయెను అర్ధాంతరం. ఒకే భాష ఒకే పలుకుగా అందరూ ఉన్నారు. గొప్ప పేరుకై దేవుని మాటను ఎదిరిస్తున్నారు. ఒకే భాష ఒకే పలుకుగా అందరూ ఉన్నారు. గొప్ప పేరుకై దేవుని మాటను ఎదిరిస్తున్నారు. దిగి వచ్చెను యేసయ్య భాషను తారుమారు చేసెను. దిగి వచ్చెను యేసయ్య భాషను తారుమారు చేసెను. ఒకరి భాష ఒకరికి అర్థం కాకపోయెను. తమ తమ భాషను బట్టి చెల్లా చెదరైపోయెను. ఒకరి భాష ఒకరికి అర్థం కాకపోయెను. తమ తమ భాషను బట్టి చెల్లా చెదరైపోయెను. గలిబిలి గలిబిలి గందరగోళం, గలిబిలి గలిబిలి గందరగోళం, బాబేలు గోపురం. గలిబిలి గలిబిలి గందరగోళం, గలిబిలి గలిబిలి గందరగోళం, బాబేలు గోపురం. ఆకాశమంటే శిఖరం ఆగిపోయెను అర్ధాంతరం. ఆకాశమంటే శిఖరం ఆగిపోయెను అర్ధాంతరం.
సింగళ్ తకోండి మేళకొండువన్నా
అతు ఎన్న పాసా మేస్త్రి ఎండ్రు పురియావిల్లై.
వెల్లం ముకలిలేక్ కొంటువరరుటతే
ఏమైందిరా మీకు ఇలా మాట్లాడుతున్నారు? ఇలా అయితే పని ఎలా సాగుతుంది? పని ఆపండి.
ఉన్హే అప్నీ భాషా సమజ్ నేకి జరురత్ హేకి ఉన్హే కుచ్ హోగయాహే.
They are going. We will also go.
Praise the Lord.
ఇప్పుడు మనము బైబిల్లో ఉన్న బాబెలు గోపురం గురించి తెలుసుకుందాం. జలప్రలయము తర్వాత నోవహు కుటుంబం ఎనిమిది మంది మాత్రమే రక్షింపబడ్డారు. మరి వాళ్ళంతా ఒకే భాష కదా మాట్లాడారు. అయితే ఈ తెలుగు, ఇంగ్లీషు, హిందీ, సంస్కృతము ఇంకా ప్రపంచంలో సుమారు ఆరు వేల ఐదు వందలు భాషలు మాట్లాడేవారు ఉన్నట్లు అంచనా. ఈ భాషలన్నీ ఎక్కడ నుండి వచ్చాయి? ఎప్పటి నుండి వచ్చాయి? మీకేమైనా తెలుసా? నోవహు జలప్రలయము తర్వాత నోవహు కుటుంబమును దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని ఆశీర్వదించాడు.
అంటే పిల్లల్ని కని మనుష్యులతో భూమిని నింపండి అని చెప్పాడు. నోవహు కుమారులైన షేము, హాము, యాపెతుకు పుట్టిన కుమారులు, వారి కుమారులు, వారి కుమారుల కుమారులు, ఇలా అనేక తరముల వారు భూమి మీద అభివృద్ధి చెందుతూ ఉన్నారు. వారంతా ఒకచోట ఉండకుండా భూమి మీద సంచరిస్తూ ఉన్నారు. అప్పుడు భూమి మీద నోవహు సంతానము వలన వచ్చినవారు తప్ప ఇంకెవరూ లేరు. నోవహు కుటుంబం మాట్లాడే భాషే అందరూ మాట్లాడేవారు. అంటే అప్పట్లో భూమి మీద ఒకే భాష, ఒకే పలుకు ఉండేదన్న మాట. అప్పుడు వారంతా భూమి మీద సంచారము చేస్తూ తూర్పు వైపుగా ప్రయాణం చేస్తున్నప్పుడు షీనారు దేశములో వారికి ఒక పెద్ద మైదానము కనబడింది. అంత పెద్ద మైదానము చూసేసరికి వారికి ఒక ఆలోచన వచ్చింది. ఆ మైదానములో వారు పెద్ద పట్టణం మరియు ఒక పెద్ద గోపురం ఆకాశాన్నంటేటంతగా కట్టాలి అని అనుకున్నారు. వాళ్లంతా ఒకే భాష మాట్లాడే వాళ్లు కాబట్టి ఆ విషయానికి వెంటనే అందరికి తెలిసిపోయి గోపురం కట్టడానికి సిద్ధమయ్యారు. వాళ్ళు అలా కట్టుకుంటూ కట్టుకుంటూ ఆకాశంలోకి వెళ్ళాలి అన్నది వారి ఆలోచన. అందుకోసం వాళ్లు రాళ్లకు బదులుగా ఇటుకలు, అడుసుకు బదులుగా మట్టికీలు తయారు చేసుకొని గోపురం కట్టడం మొదలుపెట్టారు. అప్పుడు దేవుడు మనుష్యులు కట్టిన పట్టణమును మరియు గోపురమును చూడటానికి దిగి వచ్చాడు. మనుష్యులు భూమి అంతా విస్తరించాలని దేవుడు వారిని ఆశీర్వదించాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని. అయితే సాతాను మనుష్యులను ప్రేరేపించి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా భూమి మీద విస్తరించకుండా ఆకాశంలోకి వెళ్లాలని గోపురం కట్టటానికి పూనుకున్నారు. మనుష్యుల అమాయకత్వము వలన వారు చనిపోతారని దేవుడికే కదా తెలిసేది. ఆకాశంలోకి కొంత దూరం వెళ్తే అక్కడ ఆక్సిజన్ అందక చనిపోతారని దేవుడికి తెలుసు కాబట్టి దేవుడు దిగివచ్చాడు. అప్పుడు దేవుడు అనుకున్నాడు, వీళ్లంతా ఒకే భాష మాట్లాడుతున్నారు కాబట్టే కదా వీళ్లు ఏమనుకుంటే అది చేసేస్తున్నారు అని అనుకొని అక్కడ వారి భాషలను తారుమారు చేశాడు. అప్పుడు వాళ్లు రకరకాల భాషలు మాట్లాడటం మొదలుపెట్టారు. వాళ్లలో ఒకరు చెప్పింది ఇంకొకరికి అర్థంకాక ఆ పట్టణము మరియు గోపురము కట్టటం మానుకున్నారు. అక్కడ వారి భాషలు తారుమారు అయ్యి ఒకరు చెప్పేది ఒకరికి అర్థంకాక పోవడం వలన వారు ఆ చోటుకి బాబెలు అని పేరు పెట్టారు. బాలు అనగా తారుమారు అని అర్థము. ప్రపంచంలోని భాషలు అప్పుడే షీనారు దేశములోని మైదానములో పుట్టాయి. అప్పుడు వివిధ భాషలు మాట్లాడేవారు గుంపులుగా విడిపోయి తలా ఒక దిక్కుకి వెళ్ళిపోయారు. ఆ విధంగా దేవుడు అనుకున్నట్లు మనుష్యులు భూమి మీద విస్తరించటానికి వారందరూ భూమి అంతటా చెదరిపోయేలా చేశాడు. మనుష్యులు దేవుని మాట విననీయకుండా సాతాను ఎప్పుడూ ఆటంకాలు కలుగజేస్తూనే ఉంటుంది. దేవుడు మనుష్యులను భూమి మీద విస్తరించమని ఆశీర్వదిస్తే సాతాను అందుకు విరుద్ధంగా విస్తరించనీయకుండా ఆకాశంలోకి ఎక్కిపోవునట్లు వారిని ప్రేరేపించింది.
మనం ఎప్పుడూ గర్వంతో నిండిపోకూడదు. మనం ఎప్పుడూ దేవునితో సమానంగా ఉండటానికి ప్రయత్నించకూడదు. కాబట్టి మనం తప్పు చేస్తున్నామంటే, అది దేవుని చిత్తానికి వ్యతిరేకంగా సాతాను మనల్ని ప్రేరేపిస్తూ ఉందని అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రులకి లోబడి ఉండమని దేవుడు చెప్తే, అందుకు విరుద్ధంగా తల్లిదండ్రులను ఎదిరించేలా సాతాను మనల్ని ప్రేరేపిస్తుంది. అప్పుడు దేవునికి అవిధేయతగా ఉండి, దేవుని ప్రేమకు దూరం అవుతాము. అలా కాకుండా దేవుని మాటకు విధేయత చూపి, ఆయన పిల్లలుగా జీవిస్తే, రక్షణ పొంది పరలోకం చేరేవారిగా ఉంటాము. ఆమెన్.
Thank you పిల్లలు. Praise the lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.